హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గౌరి విజయలక్ష్మి, మాది మిర్యాలగూడ. ఆషాఢ మాసం కాంటెస్ట్. ఆషాఢ మాసానికి ప్రత్యేకత అంటూ చాలా చాలా ఉంది ఫ్రెండ్స్. ఈ అవకాశం ఇచ్చిన వాసవి గారికి ఈ ఆషాఢ మాసం గురించి చాలా చాలా విషయాలు తెలుసుకోవడానికి ఈ గ్రూప్లో ఈ కాంటెస్ట్ నిర్వహించిన వాసవి గారికి చాలా చాలా ధన్యవాదములు. ఇంతకుముందు కూడా వాసవి గారు అమ్మమ్మ గారి ఇల్లు అనే కాంటెస్ట్ని తీసుకొచ్చింది. దానివల్ల చాలామందికి అమ్మమ్మ గారింట్లో గడిపిన చిన్న చిన్న నాటి గుర్తులు, మధురానుభూతులు అన్నీ తెలుసుకునే అవకాశం వచ్చింది. కానీ ఇప్పుడు ఆషాఢ మాసం అంటే శూన్యమాసం అనేసి చాలామంది భావిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. కానీ ఆషాఢ మాసం శూన్యమాసం కాదు. ఈ ఆషాఢ మాసంలో చాలా చాలా పండగలు, వ్రతాలు, పూజలు. ఈ ఆషాఢ మాసం మనము చాలా పవిత్రమైన మాసంగా భావిస్తూ ఈ ఆషాఢ మాసంలో చేసిన పూజలు, వ్రతాలు మన మన జన్మ సార్థకతకు చాలాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అలాగే ఈ ఆషాఢ మాసం గురించి నాకు తెలిసినంత వరకుగా నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకు వస్తున్నాను ఫ్రెండ్స్. ఇందులో ఏమైనా తప్పులుంటే క్షమించండి, నాకు తెలిసినవి మాత్రమే మీకు చెప్తున్నాను. అయితే ఈ ఆషాఢ మాసాన్ని శూన్యమాసం అంటారు. అందువల్ల వివాహాది శుభకార్యములు చేయరు. కానీ ఈ మాసంలో అనేక పర్వదినములు ఉన్నాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి విష్ణు ఆరాధనకు అత్యంత ముఖ్యమైన తిథి. దీనిని తొలి ఏకాదశి అనే పేరు. ఇక్కడి నుండి ప్రతి ఒక్క వారానికి, ప్రతి ఒక్క పదిహేను రోజులకి ఒక్కొక్కసారి ఏదో ఒక ఏదో ఒక పండగ, వ్రతము, పూజ ఉంటుంది. తొలి ఏకాదశి నుంచి చాతుర్మాస వ్రతము ప్రారంభిస్తారు. దక్షిణాయనం ప్రారంభ ప్రారంభమయ్యేది ప్రారంభమయ్యేది ఈ మాసంలోనే. ఆషాఢ ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమినే గురు పౌర్ణమి అని అంటారు. ప్రారంభ గురు పౌర్ణమికి వ్యక్తి గురు గురువుకి గురు పౌర్ణమి వ్యక్తికి జ్ఞానజ్యోతిని చూపించేవాడు గురువైతే, లోకానికి జ్ఞానరాశిని అందించేవాడు వేదవ్యాసుడు. గురు పౌర్ణమి గురు గురు పౌర్ణమి రోజున వేదవ్యాస మహర్షిని తమ గురువులతో చూసి చూసి వారిని ఆరాధిస్తారు ఆరాధి ఆరాధిస్తారు. తెలంగాణలో గ్రామ దేవతలకు ప్రతి ఇంటి నుండి వైభవంగా బోనాలు తీసుకెళ్తా తీసుకెళ్ళి అర్పిస్తారు. హైదరాబాద్లో మహంకాళి టెంపుల్లో అమ్మవారి బోనాలను చాలా ఘన ఘనంగా చేస్తారు. ఈ ఆషాఢ మాసంలో ఈ బో బోనాలను అర్పించడం, బోనాల పండగ చేయడం చాలా విశిష విశిష్టత. బోనాల పండుగను చేస్తారు. ఈ బో ఈ బోనాల పండగ మొదలై మొదలైనది మొదలై ఏది కూడా ఈ ఆషాఢ మా మొదలయ్యేది కూడా ఈ ఆషాఢ మాసంలోనే. సమస్త జగత్తును పరిపాలిన్ పరిపాలకుడైన పూరి జగన్నాథుడి రథయాత్ర జరిగేది కూడా ఈ ఆషాఢ మాసంలోనే.
అయితే ఈరోజు మా మిర్యాలగూడలో మా ఫ్రెండ్ ఒక ఆమె పూరి జగన్నాథుడి రథయాత్రని ప్రారంభించింది ఫ్రెండ్స్. మేము ఇప్పుడే ఆ రథయాత్రలో పాల్గొని ఆ పూరి జగన్నాథుడి రథయాత్ర ఎమ్మటి ఊళ్ళో మొత్తం ఊరేగింపుకెళ్ళి ఆ దేవుడి తీ తీర్థప్రసాదం తీసుకొని ఆ పూజలో పాల్గొని వస్తున్నాము. ఆ దేవుడి దయ వల్ల మా మా కుటుంబానికి, మా ఫ్రెండ్స్కి, మా మాతో ఉన్న వారందరికీ మంచి జరగాలని ఆశిస్తూ ఆశిస్తూ ఉన్నాను. ఆడవారు చేతికి గోరింటాకు పెట్టుకునేది కూడా ఈ మాసంలోనే. అయితే అతివలకి గోరింటాకు అంటే చాలా ఇష్టం. ఈ గోరింటాకుని గౌరీదేవి ఇంటి ఆకు అని కూడా అంటారు. గౌరీదేవి చిన్నతనంన రజస్వల అయినప్పుడు తన రక్తపు బొట్టు ఒకటి భూమి మీద పడుతుంది. ఆ పడ్డ చోటున ఒక వృక్షంగా వృక్షంగా మొలకెత్తుతుంది. ఆ వృక్షమే గోరింటాకు. ఈ ఆ ఆకుని తెంపి కాళ్ళకి, చేతులకి, మొత్తానికి పెట్టుకుంటే అప్పుడు కాళ్ళు చేతులు పండి మంచిగా ఉంటాయి, అందంగా ఉంటాయి. అతివలకు అందం అంటే చాలా ఇష్టంగా ఫ్రెండ్స్. అందుకే ఆ గోరింటాకుని అందరూ పెట్టు పెట్టుకోవాలి. అయితే ఈ గోరింటాకుని తలకి పెట్టుకుంటే తల మృదుగా పెరుగుతుంది, జుట్టు బాగా జుట్టు బాగా పెరుగుతుంది. కొంచెం ఉండగా తీసుకొని కడుపులో తీ నోటి ద్వారా తీసుకుంటే గర్భ గర్భాశయం అంతా క్లీన్ అవుతుంది. గర్భిణీ స్త్రీలకి శిశువు బాగా పెరుగుతుంది. అలా ఈ గోరింటాకు చెట్టు ఇంటి ముందు వేసుకుంటే మహాలక్ష్మి అంటారు. ఈ గోరింటాకు చెట్టుని మన ఇంటి ముందు ఉంచుకొని పొద్దున్నే మనము లేవగానే ఆ చెట్టుని దర్శిస్తే మనకి చాలా శుభం జరుగుతుంది ఫ్రెండ్స్. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, జగజ్జనని, సకల జీవులకు ఆహారం అందించిన శాకాంబరి దేవి దేశమంతటా దేశమంతటా దర్శనమి దర్శనమిచ్చేది ఈ ఆషాఢ మాసంలోనే. శాకాంబరి నవరాత్రులు కూడా చేస్తారు. వై వైశాఖ వైశాఖన సహితం ప్రకారము ఈ మాసంలో సమస్త సమస్త మానవాళి మహిషాసుర మర్దిని, దుర్గాదేవిని, భైరవి, వరాహ, నారసింహం యొక్క ఆరాధన తప్పక చేయాలి. శూన్యమా తప్పక చేయాలి. అలా ఈ దేవుళ్ళని ఎప్పుడు మనం పూజించం కదా ఫ్రెండ్స్. అందుకే ఈ ఆషాఢ మాసంలో వరాహ దేవతని, మహిషాసుర మర్దిని, నవరాత్రులు ఇవన్నీ బాగా చేస్తూ ఉంటారు. ఈ ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన దం కొత్తగా పెళ్ళైన ఆడపిల్లని పుట్టింటికి పంపిస్తారు. ఎందుకంటే కొత్తగా పెళ్ళైన వారు ఈ ఆషాఢ మాసంలో కలిసినప్పుడు గర్భం దా దాలిస్తే వాళ్ళకి బా శిశువు పుట్టేసరికి వేసవి కాలం వస్తుంది. ఆ వేసవి కాలంలో ఆ శిశువు ఆరోగ్యంగా ఉండదు, తల్లికి బిడ్డకి క్షేమకాయం కాదు అని చెప్పేసి మన పూర్వీకులు ఏం చేశారు, ఈ ఆషాఢ మాసంలో అత్త కోడలు ఒక ఇంట్లో ఉండరాదని, అల్లుడు అత్త ఒక ఇంట్లో ఉండరాదని అలా ఒక నివే ఒక అలా ఒకటి నిర్ణయించి ఈ ఆషాఢ మాసంలో కొత్త కోడల్ని పుట్టింటికి పంపిస్తారు. చూసారండి, అప్పటి నుంచే మన పెద్దలకి, మన పూర్వీకులకి పూర్వీకులకి శాస్త్రజ్ఞులకి ఈ పద్ధతులన్నీ తెలిసి తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని ఈ ఆషాఢ మాసాన్ని అడ్డుగా పెట్టుకొని తల్లి పుట్ కొత్త కోడల్ని పుట్టింటికి పంపించడం, మళ్ళీ ఆషాఢ మాసం నెల రోజులు అయిపోయిన తర్వాత శ్రావణ పట్టి కట్టించి తన పుట్టింటికి తీసుకొని వచ్చి అదొక వేడుకగా చేసుకోవడం ఈ ఆషాఢ మాసంలో ఇదొక శుభకార్యం. ఈ ఆషాఢ మాసంలో వర్షాలు పడుతూ ఉంటాయి. ఈ వర్షాలకి పొలాలు ఉన్న వాళ్ళు పల్లెటూర్లో అయితే పొలాలు నాటేస్తూ ఉంటారు. ఆ పొలాలు పచ్చదనము, ఈ ఆషాఢ మాసము, ఈ తొలకరి జల్లులు, ఆ వర్షాలకు పిల్లలు ఆడుకోవటాలు, ఈ వర్షాల్లో బయటికి పోతే అవి ఇవి వస్తాయని భయపెట్టడాలు, ఇవన్నీ కూడా ఆషాఢ మాసంలోనే జరుగుతాయి. కాబట్టి తప్ శూన్యమాసం అంటే భయపడొద్దు. ఈ ఆషాఢ మాసంలో ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఈ ఆషాఢ మాసాన్ని శూన్యమాసం అని నిర్ణయించారే కానీ పెద్దలు ఈ ఆషాఢ మాసంలో చాలా చాలా పండగలు, వ్రతాలు, పూజలు అన్నీ కూడా చాలా బాగా చేసుకుంటారు ఫ్రెండ్స్. కానీ ఇది నాకు తెలిసింది ఇంతవరకే, ఇంకా చాలా చాలా ఉంటాయి. మన ఫ్రెండ్స్ చెప్పేదంతా విని మనము ఒకరికి ఒకరంగా చాలా తెలుసుకుంటున్నాం. ఈ వాసవి గారు ఈ కాంటెస్ట్ ఇచ్చినందుకు ఈ ఆషాఢ మాసంలో ఏమీ లేవు, పండగలు లేవు, ఫంక్షన్లు లేవు, ఏమీ లేవు అనుకునే వాళ్ళు కూడా ఇప్పటి నుంచి ఆషాఢ మాసంలో కూడా చాలా పండగలు ఉంటాయి, చాలా వ్రతాలు ఉంటాయి. ఆషాఢ మాసం అందరికీ చాలా ప్రయోజకరంగా ఉంటుంది అని తెలుసుకోవచ్చు. కానీ ఈ ఆషాఢ మాసంలో శుభకార్యాలు ఉండనందున ఆషాఢ మాసంలో అది ఆషాఢ డిస్కౌంట్లు, ఆఫర్లు, చీరలు చాలా పెడతారు ఫ్రెండ్స్. అయితే ఒక్కొక్కరు ఏం చేస్తారు, వచ్చేది శ్రావణ మాసానికి పనికొస్తుందని ఈ ఆషాఢ మాసంలో డిస్కౌంట్లు పెట్టిన చీరలన్నింటినీ తీసుకొని తీసుకొని ఆషాఢం డిస్కౌంట్ సేల్గా భావిస్తూ ఆషాఢ డిస్కౌంట్ సేల్ అని మహిళలకి ఇదొక సంబరంగా ఉంటుంది. మహిళలు బజ్ మహిళలు షాపింగ్లకు వెళ్ళి షాపింగ్ చేస్తూ ఆ ఐటమ్స్ అన్నీ కొనుక్కుంటూ చాలా ఆనందిస్తూ ఉంటారు. జై వాసవి, జై జై వాసవి. ఈ ప్రోగ్రాం నేను చేస్తున్నందుకు తప్పులుంటే క్షమించండి. మరి వాసవి గారికి చాలా చాలా ధన్యవాదములు.